ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు వెంటనే ఉపసంహరణ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ భారాలని ఆపాలి. ప్రజలపై విద్యుత్ భారాలు మోపడాలను వెంటనే ఆపాలి. ప్రజలపై విద్యుత్ భారాలు మోపడం ఆపాలి. ప్రజలకు నష్టం కలిగించే పన్నుల విధానం రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపడం అన్యాయం. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపడం అన్యాయం. విద్యుత్ సంస్కరణల పేరుతో ప్రజలపై భారాలు మోపడం అన్యాయం. నూతన విద్యుత్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రతిపక్ష నేత హోదాలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. కరెంట్ ఛార్జీలను వెంటనే నియంత్రణ చేయాలి. విద్యుత్ ఛార్జీలు పెంచడం ఆపాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలతో ప్రజలపై భారాలు మోపడం ఆపాలి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ప్రభుత్వం విద్యుత్ వ్యతిరేక విధానాలు ఆపాలి. ప్రజా వ్యతిరేక విధానాలు ఆపాలి. ప్రజా వ్యతిరేక విధానాలు ఆపాలి. ప్రజలపై భారాలు మోపే విధానాలు ఆపాలి. స్మార్ట్ మీటర్లు బిగింపు ఆపాలి. adani స్మార్ట్ మీటర్ బిగింపు ఆపాలి.